వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఫస్ట్ అయితే వీడియో పూర్తిగా చూడండి, తర్వాత లైక్ చేయండి, తర్వాత ఏదో ఒకటి మీకు నచ్చినది మీకు తోచింది కామెంట్ చేయండి, తర్వాత వీలైతే కనుక వేరే గ్రూపులలో షేర్ చేయండి మన వీడియోని. వేపరాల పద్మశాలి కుల బంధువులందరికీ నమస్కారం. ఇవాళటితో గుడి పని మొత్తం పూర్తి చేయడం జరిగింది. గుడి అంతరాలయం, గర్భగుడి మొత్తం కట్టకం మొత్తం పూర్తి చేసినాం. అంత పని అయిపోయేసి ప్రతి ఒక్కరు చేతులు కాళ్ళు కడుక్కుంటూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది, రాని వాళ్ళు కొంతమంది. అందరికీ కృతజ్ఞతలు గుడి పూర్తి చేసినందుకు. అందరూ చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఇవాళతో గుడి పూర్తయినందుకు. రెండు మూడు రోజులలో కప్పురాయి కూడా ఎడతాము. కప్పురాలు రేపు గ్రూప్ ఫోటో కోసం సిద్ధంగా ఉన్నాము.
అందరం కలిసి
ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, రాని వాళ్ళు ఎంతోమంది. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు పనిచేసిన వాళ్ళందరికీ కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది. ఇప్పుడు గుడి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
అన్నా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
చెప్పుగా చెప్పు దాని
తీ పక్క జరుగు, వీడియో తీ, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. పట్టుకున్నా.
నేను దిగుతాడు. నాకేం రాదు దాని గురించి మాటలు.
పద్మశాలి కుల బాంధులందరికీ నమస్కారం. మనకు సంబంధించింది ముఖ్యంగా మనం కమలానికి సంబంధించిన నాభి నుంచి వచ్చాము కాబట్టి మనకు ఈ కమలము నా కమలం వేసినాము గుర్తు మన కోసము. మన శివభక్తులం కాబట్టి శివ త్రిశూ త్రిశూలము డమరుకంతో కూడిన త్రిశూలం వేసినాము. ఇది వచ్చేసి మనం మగ్గాన్ని వేస్తాం కాబట్టి మగ్గాన్ని గుర్తుగా కొమ్ము, ఇది కొమ్ము వేసినాం.
ఏది?
ఈ తోరణాలు ఇవన్నీ మొత్తం సొంతంగా మనమే పద్మశాలి కుల బాంధవులు అందరూ కలిసి నీటి మనమే కొట్టడం జరిగింది. ఇక్కడ మగ్గము.
మగ్గము, రాటము మొత్తం ప్రతి ఒక్కటి మనకు ఉండేటట్టు అన్నీ సెట్ చేసుకున్నాము. ఇవన్నీ సొంతంగా చేసిన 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 డిజైన్లు మొత్తం తోరణాలు, ఆ డైమండ్లు మొత్తం కొమ్ములు మొత్తం మనమే కొట్టడం జరిగింది. పాతటి కొన్ని ఉన్నాయి, కానీ ఎంట్రన్స్లో ఉండేటి మాత్రం ప్రతి ఒక్కటి మన స్వయం కృషితోనే మొత్తం ప్రతి ఒక్కటి తయారు చేసుకున్నాము. లోపలికి వెళ్ళి అంతరాలయం చూద్దాం రండి. ఇప్పుడు ఇసుక అందుకు దండిగా పైకి ఉండాలి కాబట్టి కట్టకం కోసం పైకి వేసుకున్నాం. దానివల్ల వంగి రావాల్సింది వస్తుంది. చూడండి, మా అన్న వంగి వస్తున్నాడు తగ్గు నుంచి వీడియో తీసుకుంటా. లోపల అంతరాలయం సంబంధించిన గోడలు ఈరోజు పచ్చిగా ఉన్నాయి, కొన్ని కట్టినాము, ఈరోజు కట్టినాము. ఈ శివలింగం, నాగుపాములు మొత్తం సెట్ చేసినట్టు మేమే సొంతంగా కొట్టినైతే మనమే అందరం కలిసి సొంతంగా కొట్టినాము. ఇవి ఇది కూడా స్వయం కృషితోనే చేసినాం ప్రతి ఒక్కటి. అంతరాలయం ఇది అంతరాలయం పూర్తి అయిపోయింది. అంతరాలయంలో కూడా ఆ గోడకు మొత్తం డిజైన్ మళ్ళీ అట్లే ఉండేది కాదు, ఇంకా మంచిగా డిజైన్ వస్తుంది. ఏదైనా సజెషన్ ఉంటే చెప్పండి, ఏ డిజైన్ వేయాలా అనేది. ఆ రాళ్ళకు మొత్తం డిజైన్, సాదా రాళ్ళకు మొత్తం డిజైన్ వస్తుంది. ఏదైనా డిజైన్ మంచి డిజైన్ వేద్దాం ఒకటి. ఈ ముందు మూడు పక్కల మాత్రము గ్రానైట్ వస్తాయి, పూతలేసి గ్రానైట్ కనిపిస్తాము.
ఈ తోరణాలు మాత్రం పాతటి పాత తోరణాలు ఉన్నాయి. అవి అవి కొట్టడానికి మాత్రం రెండు రోజులు పట్టింది ఖచ్చితంగా శివలింగం నాగపాములు సెట్ చేయడానికి. డ్రాయింగ్ వేసుకొని మొత్తం నీట్గా ఆ రాయినంతా అరగదీసి శివలింగ నాగపాములు మొత్తం ముందుకు తెచ్చినాం. ఒకటి ఒక ఇంచు పైన ముందుకు తెచ్చి నీట్గా సెట్ చేయడం జరిగింది. ఇప్పుడు లోపల గర్భగుడి వెళ్ళి చూద్దాం పదండి. ఇది గర్భగుడి లోపల ఓన్లీ గర్భగుడి మొత్తం నాలుగు దిక్కుల గ్రానైట్ గ్రానైట్ వస్తుంది కాబట్టి లోపల డిజైన్ అంటూ ఏం ఏముండదు, స్వామినే డిజైన్ మనకి. గర్భగుడిలో చూసేదానికి ఏం పెద్దగా ఉండదు కాబట్టి పోయి పైకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు పైకి వెళ్ళి పైనుంచి ఎలా కనపడుతుంది మన గుడి. అక్కడ కనపడేది గర్భగుడి, చిన్నగా ఉండాలి. ముందు పక్క ఉండేది అంతరాలయం, పెద్దగా ఉంటుంది. ఇది మన స్వామి స్వామిని కూర్చోబెట్టేది అక్కడే. దానికోసమే మనం ఇంతగా కష్టపడింది, ఆ స్వామిని అక్కడ నిలబెట్టే దానికోసం ఇంత కష్టపడింది. ఇది అంతరాలయం. అంతరాలయం చూడండి, కొంచెం పెద్దగానే ఉండాలి అంతరాలయం. పచ్చిగోడలు కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకునే వాళ్ళు. మన వాళ్ళందరూ చూడు తగ్గున అందరూ ఉండాలి, వీడియో తీస్తా అంటే చూస్తూ ఉన్నారు తగ్గున. అది హాయి చెప్తున్నారు చూడు, అందరూ హాయి చెప్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రస్తుతానికి కొంతమంది ఉన్నారు, రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి ఒక్కరు మంచి పని చేసినారు, కష్టపడినారు. రాత్రి ఏడు ఎనిమిది గంటల వరకు చాలా చాలా టైం వరకు కష్టపడినారు. ఇక్కడ అక్కడ ఇండ్లు కనపడేంత వరకు దేవస్థానం స్థలమే ఉండాలి. రేపొద్దున అభివృద్ధి కార్యక్రమాలు కూడా మంచిగా చేసుకోవచ్చు. ఇది ఒక సైడ్. ఈ గుడి అంతా తగ్గు నుంచి ముందే చూపించేసినాం కాబట్టి తగ్గు నుంచి ఏం పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది వెనకల ఆ గోడ వరకు, గోడ నుంచి అక్కడ ముందర ఉండాలి కదా ఆ ఇంటి వరకు దేవస్థాన స్థలమే. అంత టైం బాగుంటే కనుక ఇంత బేస్మట్టం తయారు, లోపల బేస్మట్టం కూడా ఉంది దానికి. గర్భగుడి గుడి వరకు ముందర వరకు బేస్మట్టం ఉండాలి. అదంతా తవ్వేసి బేస్మట్టం పైకి లేపుకొని నీట్గా రెడీ చేసుకుంటున్న గుడి అందంగా తయారవుతుంది. యువతల అవతల రెండు పక్కల లోపల బేస్మెంట్ గునాది ఉండాలి.
ప్రతి ఒక్కరికి ముందుగా చెప్పినట్టు వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరైనా మన గ్రూప్లలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకు పెట్టుకోండి ఖచ్చితంగా.